మన రిటైనబుల్ ల్యాండ్ అని ఉంటుంది యుఎల్సీలో. Retainable land 120, 125 acres ఎంత ఉండాలి, అప్పటికే అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా రిజిస్ట్రేషన్స్ అది చేసుకుంటూ చేయటంతో దాంతో జరిగినటువంటి ఓఆర్సీలు, దొంగ ఓఆర్సీలు తీసుకొచ్చేసినవన్నీ కూడా అన్నిటి కూడా మొత్తం తీసి హైడ్రా ఫెన్సింగ్ వేయటం కూడా జరిగింది. సో ఓకే, సోషల్ మీడియాలో కూడా పలు విధాలుగా ఉంటుంది, ఎవరి లైన్ వాళ్ళు తీసుకుంటారు. సో దాని మీద I don't want to comment. Social media also I request public కూడా సోషల్ మీడియాని చూసి మీరు దయచేసి ఒక అభిప్రాయానికి ఎక్కడ రావద్దు, ఎందుకంటే అది చాలా క్లియర్గా పోలరైజ్ అయిన లైన్ ఉంటుంది. ఫ్యాక్ట్ అనేది ఇది ఇప్పుడు మేము మీకు చెప్తున్నది ఇది, this is ఇవన్నీ కూడా చాలా కష్టతరమైన పనులు. వెనక్కి ల్యాండ్, కబ్జా అయిన ల్యాండ్ వెనక్కి తీసుకోవడం అనేది డెఫినెట్గా అంత ఈజీ పనేం కాదు. It's one of the most difficult jobs. Karnataka నుంచి ఇంజనీర్స్ మనకి చూడటానికి వచ్చినప్పుడు మేము వెళ్ళాం యాక్చువల్ కర్ణాటక చెరువులు స్టడీ చేయడానికి. ఆ చెరువులు మళ్ళీ మన దగ్గర ఒక 8-9 నెలల తర్వాత అక్కడ చీఫ్ ఇంజనీర్లు వాళ్ళందరూ వచ్చారు. అసలు మీరు ఎంక్రోచ్మెంట్స్ ఎలా తీస్తున్నారని చెప్పి అడిగినాను అనమాట. అంత కష్టమైన పని ఎలా చేస్తున్నాను? So toughest job in any this thing is removal of encroachments. ఎందుకంటే అది చాలా ఇది అంటే ఏంటంటే చాలా మనకి ఇట్లా చాలా ఇది చూశారు కదా నిన్న కూడా, అంత పబ్లిక్ మీడియా ఇదంతా వచ్చి అంత రకరకాల ఎవరి ఎవరి దీన్ని వాళ్ళది ఉంటుంది. So this is very toughest job, but you have to do it. చెరువులు కబ్జాలు అవుతున్నా, పార్కులు కబ్జాలు అవుతున్నా, గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జాలు అవుతున్నా, we have to definitely act on this. And this ఇది ఉంటుంది. అండ్ సండే ఇది కూడా వచ్చింది. సండేది చేసేదానికి this clear 3 years judgement of మన ఇది డివిజన్ బెంచ్ ఆఫ్ మన పాత గతంలో ఏపీ హైకోర్టు ఉంది 3 years judgement. So which clearly says that Sunday they have not prohibited అనమాట, they have not barred to remove the encroachments on Sundays. So 3 years judgement దాంట్లో స్పష్టంగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కూడా మేము దీంట్లో ఎవరైతే కనుక నష్టపోయారో వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు వాళ్ళు ముందుకు వచ్చేసి వాళ్ళకి ఎవరైతే కనుక అమ్మినారో వాళ్ళ పేర్లు ఇస్తే కనుక డెఫినెట్గా వాళ్ళందరి మీద లోతుగా ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఖచ్చితంగా క్రిమినల్ చర్యలకి హైడ్రా అక్కడ లోకల్ స్థానిక పోలీసుతో కలిసి వర్క్ చేస్తుంది. ఆల్రెడీ చాలామందిని ఐడెంటిఫై చేశాము, లోకల్ రౌడీ షీటర్స్ వాళ్ళందరూ కూడా. సో ఇది నిన్నటి దీంట్లో సోషల్ మీడియా కూడా సి లైక్ మనకి హైడ్రా దాని మీద కూడా ఇప్పుడు లైక్ ఏది చాలా చోట్ల కూడా మేము ఏది మొన్న ఈ మధ్య చూసాము, కేసు కూడా పెట్టాం. పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం. కేసు పెట్టి అక్కడ ఒక అడ్వకేట్ అతని మీద, ఇంకా జర్నలిస్టులు వీళ్ళ మీద కూడా పెట్టాం. సో దీంట్లో చాలా స్పష్టంగా పహాడీ షరీఫ్ కేసులో హైడ్రా కేసు పెట్టింది ఎందుకంటే ఎవరైతే చైతన్యారెడ్డి అనే ఆమెతోటి పెట్టించలేదు, కావాలని పెట్టించలేదు. ఎందుకంటే రేపు ఒకవేళ ఆ కేసు ఏసీబీకి ట్రాన్స్ఫర్ అయింది అనుకోండి, సో అప్పుడు మేము అది అంటే అప్పుడు ఆమె కూడా culprit, she also become a culprit because she try to bribe Hydraa officers అనే దాంతో. సో అందుకోసము అది కేసు హైడ్రా ఆఫీసర్స్ చేయటం జరిగింది. అండ్ ఈ కేసులో కూడా చాలా స్పష్టంగా, అంటే వర్టెక్స్ వాళ్ళతోటి హైడ్రా లాలుచి పడ్డదని చెప్పేసి, లేకపోతే ఇతర ఇంకెవరో వీళ్ళతోటి ఎవరు వాసవి వాళ్ళతో లాలుచి, ఎక్కడ బిల్డర్స్ మీద ఇప్పటికి మోర్ దెన్ 11 కేసెస్ బుక్ చేసింది హైడ్రా అనమాట. బిల్డర్స్ ఎవరన్నా భయపడతారంటే కనుక హైడ్రాకే భయపడతారు. అది కూడా let this be very clear, okay? So అది రేపు ఎవరైనా కానీ ప్రతి బిల్డర్ని ఎవరైనా అడగండి, ఎవడైనా కానీ మీకు తెలిసిన బిల్డర్ని అడిగితే కనుక ఎక్కడన్నా కానీ కూడా అది దీంట్లో ఏది ఎక్కడైనా కానీ కూడా ఏ బిల్డర్ అయినా కానీ కూడా ఇది హైడ్రాని మేనేజ్ చేసుకోవచ్చా అనేది మీరు కాన్ఫిడెన్షియల్గా అడగండి, you will get to know. అసలు ఫస్ట్ అది సో చాలా let this be very clear. So దాంట్లో ఏంటంటే వర్టెక్స్ వాళ్ళ దగ్గర, వర్మ అనే వాళ్ళ దగ్గర హైడ్రా ఇది కమిషనర్ మీకేం చేశారు, ఏం చేశారని ఇవన్నీ చూస్తున్నాం అనమాట. ఇవన్నీ సరే ఇట్లాంటివి చాలా ఇంతకుముందు కూడా చాలా చూసాం. See example, best example is that Ayesha, which Ayesha case 17 సంవత్సరాల క్రితం చేసినప్పుడు అప్పుడు సత్యంబాబు అనే అతన్ని ఎప్పుడైతే కనుక ముద్దాయిగా అప్పుడు ఎంక్వైరీలో ఫస్ట్ అతన్ని ఐడెంటిఫై చేశామో, ఆ తర్వాత మన ఈ మధ్య చూశాను సిబిఐ కూడా ఇప్పుడు ఆయేషా మీరా కేసులో సేమ్ మళ్ళా 18 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ అతన్ని నిర్ధారిస్తూ కూడా ఇచ్చిందనమాట. సేమ్ థింగ్ ఒక 8 ఏళ్ల క్రితం, I think 2018లో, 7 years back, 17 years back Ayesha Meera కేసులో మేము ఎవరైతే గనక ఇతనే చేశాడని చెప్పి ఫిక్స్ అయ్యి చెప్పినామో తర్వాత చాలా కోర్టులో అటు ఇటు అయింది కానీ బట్ ఫైనల్గా నిజం గెలుస్తుంది ఎప్పుడైనా. I have strong belief that truth will triumph అనమాట. ట్రూత్ అలోన్ will triumph, నిజమే గెలుస్తుంది. సో ఇప్పుడు సిబిఐ కూడా మొన్న చూశాను, నోటీసులు ఇచ్చారు వాళ్ళకి, ఇది ఇచ్చేసి ఇతనే ఇదని చెప్పేసి ఇచ్చారు. సేమ్ థింగ్ ఇది ఇట్లానే ప్రణయ్ కేసు అయినప్పుడు కూడా, మిర్యాలగూడ అయినప్పుడు, నేను నల్గొండ ఎస్పీగా ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా అన్నారు ఇది అంతా ఏదో మేనేజ్ చేస్తున్నారు, అప్పుడు ఆయేషా మీరా కేసులాగా చేస్తారు. వాళ్ళందరికీ మన ఈ మధ్య శిక్ష పడు, మరణ శిక్షలు పడ్డాయి, యావజ్జీవ శిక్షలు పడ్డాయి. No, that was ఆ ఫ్యామిలీ అంతా కూడా వచ్చి మాకు కలిసినప్పుడు we felt very happy. వాళ్ళు బాధితులు, వాళ్ళు ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి they thanked us and all. So ఈ మనం ఎప్పుడైతే కనుక కొంత ఇవన్నీ you have to go against the tide. చాలా సందర్భాల్లో మనం ఏంటంటే రకరకాల ఎవడు వాడు కావాల్సినట్టు వాళ్ళు డైరెక్షన్స్ లాగుతున్నప్పుడు కూడా మనం ఒక కరెక్ట్ నిజం అనే దానికి నిలబడితే కనుక డెఫినెట్గా ఇవన్నీ ఎదురు ఫేస్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. సో సేమ్ థింగ్ ఇక్కడ ఈ వర్టెక్స్ దీంట్లో ఫర్ ఇన్స్టెన్స్ మీరు చూస్తే తుక్కుగూడ దగ్గర దాంట్లో అసలు అక్కడ ఫస్ట్ డెమాలిష్ చేసింది మేము కంప్లైంట్ మీద. అసలు ఇట్లా రాగానే ఫస్ట్ ఒక అక్కడ ఎవరో లోకల్గా ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ చెరువు చుట్టూ ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ డిమాలిష్ చేసింది మేము. ఒక కుంటని మొత్తం క్యాప్చర్ చేసుకొని దాదాపు 8 ఎకరాల నుంచి 10 ఎకరాలు ఉండే కుంటని క్యాప్చర్ చేసి మొత్తం కబ్జా చేయాలని చూస్తే కూడా దాని మీద కేసులు పెట్టింది కూడా మేము చెబితే అక్కడ ఇరిగేషన్ వాళ్ళు పెట్టారు 2 కేసులు. It's not that అక్కడ వాళ్ళు పెట్టారు అనేది కాదు, మేము వెళ్ళి చెప్పిన దాని మీద ఆ రోజు అక్కడ పెట్టారు. సో let this అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా ఉండాలి. ఇది తర్వాత గవర్నమెంట్ లెవెల్లో కూడా రైజ్ చేశాము ఈ ఇష్యూని. దీని మీద కూడా ఇప్పుడు డీప్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది, గవర్నమెంట్ నుంచి కూడా ఎంక్వైరీ జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ఈ ఈ చిల్లర మాటలు ఏది వాళ్ళతోటి వీళ్ళతోటి, ఏది వర్టెక్స్ వాడితోటి హైడ్రా రాజీ పడ్డది, లేదా వాడితోటి ఏదో వాడు మేనేజ్ చేసుకున్నాడు, జస్ట్ ఇవన్నీ అసలు వాళ్ళ ముందు ఎంక్రోచ్మెంట్ ఎందుకు తీస్తారు, వాళ్ళ మీద ఎంక్వైరీ ఇప్పుడు ఎందుకు ఆర్డర్ అవుతుంది, ఆ కుంటను మేము ఎందుకు వాడు కబ్జా చేసిన కుంటను వెనక్కి ఎందుకు లాక్కుంటాము? అదంతా వందల కోట్లు, 10 ఎకరాలు అంటే అక్కడ మీరు ఊహించండి, ఒక కుంట అంటే దాదాపు 200 కోట్ల పైన ఉంటుంది అనమాట. దాన్ని వెనక్కి తీసుకో. అండ్ చెరువులో ఉన్న ఎఫ్టీఎల్ అంతా మొత్తం డిమాలిష్ చేసాం, మొత్తం ఏది గోడలు కడితే కనుక మొత్తం కట్టి అతను ఆక్రమించుకున్నాం. సో అట్లానే వాసవి వాళ్ళది కూడా సింపుల్, మీరు చూస్తే కనుక వాసవి వాళ్ళది కూడా నాలాని కబ్జా చేస్తే we booked a case on Vasavi వాళ్ళ మీద అనమాట. ఏది అక్కడ మన మూసాపేట దగ్గర ఉన్నటువంటి దాంట్లో చేస్తే వాళ్ళకి ఫండింగ్ కూడా అయిపోయిన తర్వాత వాళ్ళకి రావాల్సిన ఫండింగ్ కూడా ఈ కేసు తోటి ఉండటంతో వేరే చేసేవాళ్ళు. So but still we said no, nala protection is very very important, nalas and అట్లా ఇదనేది. సో వాళ్ళకి వేరే బయట నుంచి రావాల్సిన ఫండ్ కూడా వాళ్ళు వచ్చి ఈ కేసు వల్ల వాళ్ళకి ఫండింగ్ ఆగిందని కూడా వాళ్ళు చెప్తే మరి తప్పదు, మీరు ఎందుకు ఎంక్రోచ్ చేశారని కూడా మేము గట్టిగా అడిగినాం. సో అంటే నాలాస్ ఎంక్రోచ్మెంట్స్ దగ్గర, లేక్స్ ఎంక్రోచ్మెంట్ దగ్గర will be very very tough and అది చాలా స్పష్టంగా let this be very clear. So ఎవడో ఏదో మాట్లాడారని చెప్పి దాని మీద కేసు పెట్టాము. కేసు పెడితే అది పోలీస్, లోకల్ పోలీస్ చేస్తారు. రేపు ఆ స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తారు. చేసిన తర్వాత దాంట్లో కాల్ డేటా తీయమని అడుగుతున్నాం మేము. కాల్ డేటా తీయండి, టవర్ డేటా తీయండి, చాట్స్ తీయండి, వాట్సాప్ చాట్స్ తీయండి, ఆ ఫోన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫోన్ నుంచి డేటాను రిట్రీవ్ చేయండి. ఒక సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేస్తే విషయం అంతా బయటకు వస్తుంది కదా. Let that be done. So ఎక్కడైనా కానీ కూడా లోతుగా చేసి దర్యాప్తు చేస్తే ఎవడు ఏందనేది బయటకు అన్నీ తెలుస్తాయి అనమాట. So we are requesting the local police to do that. Okay, so అందుకోసం ఈ సోషల్ మీడియాలో నిన్న కూడా చూశాను, చిన్నపిల్లలతో పెట్టి మాట్లాడించడం ఇక్కడంతా అనేది కూడా. So this has become a standard. ఇది ఇప్పుడు ఇది అయిపోయింది అనమాట. అంటే కబ్జాలు మనం భరిద్దామా, ఇట్లానే చేసుకుంటూ పోదామా? సో ప్రతి వాడు ఎవడని చేస్తే కనుక అక్కడ లోకల్గా ఎవడు యూట్యూబ్ ఛానల్ ఉంటాడు, లేకపోతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటాడు, వాళ్ళు ఒక నలుగురు పిల్లల్లో లేదా ఇద్దరిని పెట్టి చేయాలంటే కనుక కాదు కదా. It's a harsh decision డెఫినెట్గా. It's you know తీసుకొని ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది సమాజానికి కావాల్సిన ఆస్తులు ఇవన్నీ. ఒక చెరువుని కాపాడాలన్నా లేదా చెరువులు ఎంక్రోచ్మెంట్స్, మన నల్ల చెరువు తీసాం కూకట్పల్లి దగ్గర, తీసినప్పుడు చాలా అప్రోర్ ఉంది. మన నల్ల చెరువు దగ్గరికి వెళ్తే వాళ్ళు పబ్లిక్ అంతా వచ్చి they are చాలా ప్రైజ్ చేస్తున్నారు అందరూ అనమాట. మీ అప్పుడు 1 ఇయర్ బ్యాక్ జరిగిన దానికి ఇప్పటికి పబ్లిక్ మనం చేసి అక్కడ ఈ బతుకమ్మకుంట బెస్ట్ ఎగ్జాంపుల్. బతుకమ్మకుంట చూడండి ఎట్లా దాని రూపురేఖలే మారిపోయినాయి. ఆ చుట్టుపక్కల ప్రతి చెరువు ప్రతి ఇట్లానే తయారవుతాయి అనమాట. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పుడు కాపాడిన దాంట్లో కూడా ప్రభుత్వం చాలా పెద్ద పెద్ద ఆలోచనలు చేస్తున్నట్టు అక్కడ దాంట్లో చాలా చేయటానికి కూడా వాళ్ళు పూనుకుంటున్నారు అనమాట. అంటే ఏది స్కూల్స్ లేకపోతే ఇంకా ఇతర గవర్నమెంట్ నుంచి చాలా అంబిషియస్ ప్లాన్స్ ఉన్నాయి. సో అంటే ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఉందంటే కనుక గవర్నమెంట్కి దానికి చేయడానికి ఎన్నో, అంటే అందరి సమాజానికి చేయడానికి చాలా ఇది ఉంటుంది. అంతేగాని ఎవడో కొంతమంది ఏది వాళ్ళు ఇది కబ్జా చేసేసి చేస్తే కనుక there is a system. వాళ్ళకి ఏమన్నా లీగల్గా వాళ్ళు ఇల్లు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, లేకపోతే రకరకాలు ఉన్నాయి. There is a legal system ఉంది. ఆ సిస్టంలో వెళ్ళి తీసుకోవచ్చు ఎవరైనా కానీ. బట్ దీంట్లో క్రమంలో మేము అయినా కానీ కూడా పేదవాళ్ళ ఇల్లులు మేము కూల్చలేదు. కూల్చిందల్లా కూడా కేవలం ఎవడైతే గనక అది ఆ కబ్జాదారులు గ్రిప్పులో పెట్టుకుని 300-400 గజాల చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ఒక 10-20 గజాల్లో రూమ్ కట్టాడంటే ఏంటి అర్థం? 300 దాకా కబ్జా చేయాలని, అతను రూమ్ ఇది చేయాలని అనమాట. సో చేసి ఈ చేస్తున్న వాళ్ళని ఇది చేస్తాం. ఆ అధికారుల మీద కూడా మేము will write to government for action and ఇదంతా కూడా కలెక్టర్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తాము. సో తప్పకుండా ఆ కన్సర్న్ వాళ్ళకి ఇది చేస్తూ చేస్తాము.